Hi friends, welcome to Delta News. మెట్టపై మొక్కజొన్న విత్తనాలు నాటేందుకు ఒక నూతన చిన్న యంత్రం రైతులకు అందుబాటులోకి వచ్చింది. ఈ చిన్న పరికరం సాయంతో విత్తనాలు నాటితే రైతుకు డబ్బులు ఆదా అవటంతో పాటు ఎంతో విలువైన సమయం కూడా కలిసి వస్తుందని అన్నదాతలు చెబుతున్నారు. ఫ్రెండ్స్, మా ఛానల్ ద్వారా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు వీక్షించేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళితే, ఎకరా భూమిలో మొక్కజొన్న విత్తనాలు కూలీల సాయంతో నాటితే 3000 రూపాయలు ఖర్చు అవుతుంది. అదే ఈ చిన్న పరికరం సాయంతో విత్తనాలు నాటితే కేవలం 1500 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఈ చిన్న యంత్రం ఖరీదు 7000 రూపాయలు కాగా, ఇద్దరు వ్యక్తులు ఉంటే రోజుకు 4 ఎకరాల్లో మొక్కజొన్న విత్తనాలు నాటగలరు. కొల్లిపర మండల పరిధిలోని గుదిబండివారిపాలెం గ్రామానికి చెందిన దుడ్డు కోటేశ్వరరావు దంపతులు ఈ యంత్రం సాయంతో విత్తనాలు నాటి ఉపాధి పొందుతున్నారు. ఈ పరికరం సాయంతో విత్తనాలు నాటేందుకు ఎకరా పొలానికి 3 గంటల సమయం పడుతోంది. అయితే మాగాణి భూముల్లో విత్తనాలు నాటేందుకు ఈ పరికరం పనికిరాదు. మెట్ట పొలాల్లో మాత్రమే ఈ యంత్రం చక్కగా పనిచేస్తుంది. కూలీలు కొరత ఉన్న ప్రస్తుత సమయంలో ఈ యంత్రం ఎంతో ఉపయోగంగా ఉంటుందని రైతు సోదరులు చెబుతున్నారు. ఈ పరికరంతో విత్తనాలు నాటడం వల్ల ఒకే దూరంలో మొక్కలు నాటే అవకాశం ఉంటుందని రైతులు చెబుతున్నారు. ఈ పరికరంతో విత్తనాలు నాటడం వల్ల డబ్బు ఆదాతో పాటు సమయం కూడా కలిసి వస్తుందని కొల్లిపరకు చెందిన రైతు మహేందర్ రెడ్డి డెల్టా న్యూస్కి వివరించారు. ఫ్రెండ్స్, ఇది ఈ చిన్న పరికరానికి సంబంధించిన విశేషాలు. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి.